విలేకరులు, మిత్రులకు, గౌరవనీయులకు నమస్కారాలు. చాలా రోజుల తర్వాత మనము వికారాబాద్లో పత్రికా సమావేశం నిర్వహించుకుంటున్నాం. దీనికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకించి నమస్కారాలు తెలియజేస్తున్నాం. అయితే దీంట్లో ఈరోజు హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత హైడ్రా పేరు మీద హైదరాబాద్లో ఒక పెద్ద హైడ్రామా జరుగుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మేమేమంటున్నామంటే టీఆర్ఎస్ పార్టీ కానీ, ప్రధానంగా నేను ఉద్యమకారునిగా, అడ్వకేట్గా, ఒక సీనియరు పొలిటీషియన్గా, సమాజం పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా నేను తప్పు పట్టడం లేదు. కానీ దాంట్లో విధానాలను మాత్రము సక్రమంగా ఉండాలని, నిష్పక్షపాతంగా ఉండాలని, రాజకీయాలకు అతీతంగా ఉండాలనేది నా యొక్క మెయిన్ ఉద్దేశం. అదేవిధంగా పార్టీ ఉద్దేశం కూడా. నేను ఒక్కటి ఈరోజు ప్రభుత్వానికి, లేదంటే హైడ్రా కమిషనర్ గారికి, రంగనాథ్ గారికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఈరోజు హైదరాబాదులో ఎన్నిటినైతే వితౌట్ నోటీసు మీరు పడగొడతా ఉన్నారో దాంట్లో కబ్జాలకు గురైన వ్యక్తులు ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాటిని కూలగొడుతున్నారంటే పర్వాలే, కానీ దాని పేరు మీద నిరుపేదలు అంటే వాళ్ళు ఎన్నో రోజుల నుండి ఉద్యోగం చేస్తూ వాళ్ళు బ్యాంకు లోన్లల్లో తీసుకొని వచ్చి ఇండ్లు కట్టుకున్న నిరుపేదలు చాలామంది ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా ఎంప్లాయీస్ ఉన్నారు, లేకుంటే వ్యవసాయదారులు ఉన్నారు, అన్ని రకాల ప్రజానీకం ఉన్నది. వాళ్ళను కూడా, ఆ ఇండ్లను కూడా డిస్మెటల్ చేస్తూ ఉన్నారు. మేము ప్రధానంగా వాళ్ళందరి తరపున, మేము తెలంగాణ రాష్ట్రం తరపున ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏ ఎక్కడైతే మీరు బఫర్ జోన్లో కానీ, ఎఫ్టీఎల్లో కానీ, త్రిబుల్ వన్ జీవోలో కానీ ఇలాంటి అన్యాక్ర అన్యాయమైన వెంచర్లు చేసి ఎక్కడైతే ఇల్లు కట్టడం, నిర్మించడం జరిగిందో వారి మీద చర్య తీసుకోండి. ఎవరు ఆ వెంచర్ చేసిండ్రు, ఏ సంస్థ వెంచర్ చేసింది, ఏ పొలిటికల్ లీడర్ హస్తంతో దాన్ని చేసిండ్రు అనేది ప్రధానంగా ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద చర్య తీసుకోండి. అదే రకంగా అధికారులు అధికారులు బానిసలుగా, అంటే అధికారులు ఏదో దానికి లొంగి పైసలకు ముఖ్యంగా లంచాలకు లొంగి వీటిని ఇవ్వడం జరిగిందో, పర్మిషన్లు ఇవ్వడం జరిగిందో వారి మీద కూడా చర్య తీసుకోమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్లతో పాటు వారికి పునరావాసం కల్పించాల్సిన అవసరం ఉన్నది, నష్టపరిహారం కల్పించాల్సిన అవసరం ఉన్నది, ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తి బాధ్యత తీసుకొని వారికి పునరావాసం కల్పించే వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వెంబడి ఉంటుంది. వాళ్ళతోని పోరాటంలో కూడా మేము కలిసి రావడం జరుగుతుంది. ఒక విషయం. రెండో విషయం నేనేమంటున్నా అంటే నిష్పక్షపాతంగా వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. మా యువ నాయకుడు కేటీఆర్ గారు ఏదైతే మా ఫామ్ హౌస్ గురించి ఆ రోజు చెప్పడం జరిగిందో, కేటీఆర్ గారి ఫామ్ హౌస్ ఉన్నదని చెప్పి చెప్పడం జరిగిందో, అప్పుడే చెప్పడం జరిగింది. ఆయన చాలా క్లియర్గా చెప్పడం జరిగింది, కొన్ని పేర్లను చెప్పడం జరిగింది. శ్రీనివాస్ రెడ్డి గారు రెవెన్యూ మంత్రి గారు ఒక ఇటుకే పెళ్ళి ఉంటే కూడా నాకు తీసేయమన్నాడు. ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారు నాది ఇల్లీగల్ ఉంటే నాకు తీసేయమన్నాడు. అదేవిధంగా వివేక్ గారు అన్నారు, కేవీపీ రామచంద్రరావు గారు అన్నారు. ఈ విధంగా ఎన్నో అక్రమంగా ఎఫ్టిఎల్ కానీ, బఫర్ జోన్లో కానీ, త్రిబుల్ వన్ జీవోలో కానీ చెరువులకు విఘాతం కలిగే తీరుగా చెరువు ల్యాండ్లను కబ్జా పెట్టిన వాళ్ళను వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇంతవరకు కూడా అతి గతి లేదు. సలావుద్దీన్ ఓవై మన అసదుద్దీన్ ఓవైసీ, అక్బర్ ఓవైసీ గారు ప్రధాన ఎంఐఎం పక్ష నాయకుడు, ఆయన చెప్పడం జరిగింది, నన్ను కాల్చిన తర్వాతనే నా స్కూళ్ళకు పోవాలి అన్నారు. మరి ఆడికెళ్ళి ప్రభుత్వం కొంచెం వెనుకకు జరిగినట్లు కనిపిస్తున్నది. ఎందుకంటే నోటీసులు ఇవ్వకుండా ఎన్కన్వెన్షన్ కూలగొట్టిండ్రు, నోటీసులు ఇవ్వకుండా నూట అరవై టైంలు నూట అరవై కట్టడాలను కూలగొట్టారు. కానీ మరి అక్కడి నుంచి మళ్ళీ కొద్దిగా వెనకకు జరిగిన పరిస్థితి చూస్తున్నాం, నోటీసులు ఇచ్చారు. మరి వీటన్నిటిని కూలగొడుతున్నారా? వీటి మీద చర్యలు తీసుకుంటున్నారా? వీటి మీద ఏమి జరిగింది? ప్రభుత్వం బట్టబయలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ విధంగా తీసుకుంటే మనకు రామోజీరావు గారిది ఫిలిం సిటీ ఉన్నది, రామోజీ ఫిలిం సిటీ. దాంట్లో రాజశేఖర్ రెడ్డి గారు అంటే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు అక్కడ సర్వే చేయించడం జరిగింది. ఒక ఎంఆర్ఓ గారు వెళ్ళి అక్కడ సర్వే చేస్తే ఇది గవర్నమెంట్ ల్యాండ్, పన్నెండు ఎకరాలు ఉన్నదని చెప్పి ఫెన్సింగ్ చేయడం జరిగింది. మరి ఆ ఫెన్సింగ్ ఏమైంది? దాన్ని వెతికి తీస్తారా? దానికి ఆ గవర్నమెంట్ ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటారా? అది ఒకటి. అదే రామోజీ ఫిలిం సిటీలో అన్నాజిపూర్ చెరువు అని చెప్పి, అన్నాజిపూర్ చెరువు అక్కడ ఉంటే ఆ చెరువు ల్యాండ్ను అన్నింటిని కూడా కబ్జా పెట్టడం జరిగింది రామోజీ ఫిలిం సిటీలో. మరి అదేం జరిగింది? అన్నాజిపూర్ గ్రామస్తులందరూ కూడా దండయాత్రకు వెళ్ళినారు. ఆ రోజు పోలీసు అందరూ కూడా వాళ్ళ మీద చర్యలు జరిగినాయి. మమ్మల్ని మా చెరువును కాపాడాలి, మా గ్రామాన్ని కాపాడాలి, మా ఉనికే పోతున్నది అని చెప్పి వాళ్ళ వెళ్ళిన వెళ్ళిన పరిస్థితుల్లో ప్రభుత్వం, అప్పుడున్న ప్రభుత్వం వాళ్ళ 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 మీద కేసులు బుక్ చేయడం జరిగింది. అప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నది. ఎన్ కన్వెన్షన్ నాగార్జున గారిది కూలగొట్టారు. మేము ఒకటే అడుగుతున్నాం, ఎన్ కన్వెన్షన్ ఎవరి పీరియడ్లు ఇచ్చారు? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా ఉన్న అధికారులు ఇచ్చిండ్రు. దాని మీద ఇంతవరకు చర్యలు లేవు. కూలగొట్టిన సప్పుడు దాకోకున్నారు. ఆ అధికారుల మీద చర్యలు లేవు, అప్పుడున్న నాయకుల మీద చర్యలు లేవు. నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, స్వాతంత్రం వచ్చి ఏదైతే మనకి ఇన్ని రోజులు గడిచిందో, తెలంగాణ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలంగాణ ప్రాంతం సపరేట్గా అయినా ఎక్కువ కాలం పరిపాలన చేసింది కాంగ్రెస్ పార్టీ మాత్రమే పరిపాలన చేసింది. హైదరాబాద్ కాడికి వస్తే ఒక సర్వేలో తేలింది, హైదరాబాద్లో మూడు వందల చెరువులు ఉన్నాయని చెప్పి. మూడు వందల చెరువులకు ఈ రోజుకు మిగిలిన చెరువులు మాత్రం ఐదు వందలే మిగిలినాయి. రెండు వంద రెండు వేల ఐదు వందల చెరువులు, మూడు వేల చెరువులు ఉంటే రెండు వేల ఐదు వందల చెరువులు మాయమైపోయినాయి అని చెప్పి కాంగ్రెస్ పార్టీలు తోడేళ్ల లెక్క అప్పటి నాయకులు ఈ ఈ చెరువులన్నింటినీ కూడా దిగమింగి వాళ్ళ వంశపార పారంపరంగా ఈ రోజు కూడా నాయకులు చలామణి అవుతున్నారు, వాళ్ళ కుటుంబాలు చలామణి అవుతున్నారు. అందుకు దాన్ని ఆ పాపం వాళ్ళే చేసినారు, ఈ అలా పాపాన్ని కడిగేసుకుంటున్నారు. కడిగేసుకుంటున్న దాంట్లో కూడా న్యాయబద్ధంగా ఉండాలి, క్రమబద్ధీకరణ ఉండాలి, పార్టీలకు అతీతంగా ఉండాలి, నిష్పక్షపాతంగా ఉండాలి అని చెప్పి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే తీరుగా ఈరోజు వికారాబాద్ జిల్లా ఏర్పడ్డది. నేను పదే పదే చెప్తా ఉన్నా, ముఖ్యమంత్రి గారు వికారాబాద్ జిల్లా మీద ఏదో ఒక తీరుగా కపట ప్రేమ చూపిస్తున్న పరిస్థితి గతం నుంచి కూడా నేను పదే పదే చెప్తా ఉన్నా. దాంట్లో భాగం ఏంటంటే ఆయన కాన్స్టిట్యున్సీని కాడా అని ఏర్పాటు చేసి ఫండ్స్ ఇచ్చుకున్నాడు. వికారాబాద్లో తొమ్మిది నెలల ఏం ఒక్క పైసా కూడా ఇవ్వలే, ఒక్క డెవలప్మెంట్ కూడా జరుగుతలే. అది అట్లా ఉంటే కూడా వికారాబాద్ జిల్లాలో ఎన్నో చెరువులు కబ్జా అయినాయి, ఇప్పటికి కూడా కబ్జా ఉన్నాయి. ఒక్కటే ఒకటి శివరెడ్డిపేట చెరువు వికారాబాద్ మొత్తానికి నీళ్ళు ఇచ్చిన చెరువు. అక్కడ ఒక ఈరోజు ఐదు శాఖలను నిర్వహిస్తున్న అమ్రపాలి గారు ఒక మూడు సర్వే నంబర్లలో పన్నెండు ఎకరాలు పర్చేజ్ చేయడం జరిగింది.
అది ఎఫ్టిఎల్ జోన్లో ఉన్నది. అక్కడ ఆ పన్నెండు ఎకరాల లోపల బ్రహ్మాండమైన ఇల్లు నిర్మాణం చేసుకున్నది. ఇల్లు నిర్మాణం చేసుకొని పక్కకన్నీ కూడా ఆమె కబ్జా పెట్టింది కాబట్టి, ఆమె కొన్నది కాబట్టి ఆమె ఇల్లు నిర్మాణం చేసుకున్నది, రోడ్లు వేసుకున్నది. ఆమె అక్కడ ఇంకా కూడా అంటూ ఉన్నారు, ఫంక్షన్ హాల్ కూడా దాంట్లో పెడుతున్నారు అంటున్నారు, కానీ ఇంకా బయటికి రాలే. ఆ విధంగా ఏ నిర్మా ఏ నిర్మాణం చేసుకున్నా కూడా ఒక ఉన్నతాధికారి, ఒక ఐఏఎస్ అధికారి, ప్రభుత్వంలో ఎలా కీలకంగా ఉన్న అధికారి అక్కడ ఇల్లు కట్టింది కాబట్టి పక్కకు అన్ని ప్లాటింగ్ అయినాయి. ఆ ప్లాటింగ్ వాళ్ళ మీద కూడా ఇంకా అమ్రపాలి గారే తీసుకోవాలని చూస్తూ ఉన్నారు. మేమేమంటున్నామంటే ఐదు శాఖలను నిర్వహిస్తున్న తెలంగాణలో అత్యున్నతమైన ప్రాధాన్యత కలిగిన అధికారి ఈరోజు అమ్రపాలి గారు. మరి ఆమె బయటికి వెళ్ళి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఆ నిర్మాణాన్ని కూల్చుతారా కూల్చరా? ఆమెతో పాటు ఏకే ఖాన్ గారి రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ఏకే ఖాన్ గారి కుమారుడు ఈరోజు ఆయన జమీల్ ఖాన్ గారు ఖమ్మం కలెక్టర్గా ఉన్నాడు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఖమ్మం కలెక్టర్గా ఆయన నియామకమైండు. ఆయన కూడా ఈ యొక్క శివరెడ్డిపేట చెరువును కబ్జా పెట్టిన పరిస్థితి ఉన్నది, ఫెన్సింగ్ వేసుకున్న పరిస్థితి ఉన్నది. ఈ విధంగా తీసుకొని వీళ్ళే ఉన్నతాధికారులే ఈ విధంగా చేసినారు, ప్రభుత్వంలో కీలకంగా ఉన్న వ్యక్తులు చేశారు కాబట్టి వీరిని ఆసరగా తీసుకొని మొత్తం చెరువంత కబ్జా అయిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈయన జిల్లా, ముఖ్యమంత్రి గారి జిల్లా, ప్రధానంగా శాసనసభ సభాపతి స్పీకర్ గారి జిల్లా కాన్స్టిట్యున్సీ, ఈ జిల్లాలో అక్రమంగా వెలసిన వెంచర్లన్నింటినీ నిర్మూలిస్తారా లేక హైదరాబాద్కే పరిమితమవుతారా అనేది కూడా ప్రభుత్వం తెలపాల్సిన అవసరం ఉన్నది. పరిగిలో పరిగి పట్టణం లోపలనే ఒక చెరువు ఇరవై ఎనిమిది ఎకరాలు ఉంటే కొత్త చెరువు అని ఇరవై ఎనిమిది ఎకరాలు ఉంటే ఆ చెరువు ఈరోజు మిగిలింది నాలుగు ఎకరాలు మాత్రం మిగిలింది. అంటే ఇరవై నాలుగు ఎకరాలు కబ్జాకు గురైన పరిస్థితి ఉన్నది. మరి దాన్ని ఏం చేస్తారు? అట్లనే కోట్పల్లి చెరువు కానీ, జుంటుపల్లి చెరువు కానీ, గొట్టిముక్కల చెరువులు అయితే అక్క అక్కడనే వ్యాపారం చేస్తున్న పరిస్థితి ఉన్నది. బోటింగ్ పెట్టి వ్యాపారం చేస్తూ ఉన్నారు, నిర్మాణాలు అక్రమ నిర్మాణాలు చేసినారు. ఈ విధంగా వికారాబాద్ ప్రాంతం లోపల వికారాబాద్ను నేను ఎందుకు డిమాండ్ చేస్తున్నా అంటే ముఖ్యమంత్రి గారు చెప్పుకుంటా ఉన్నారు, ఇది నా జిల్లా, నా కాన్స్టిట్యున్సీ లోపల ఉన్న మూడు మండలాలు ఇక్కడికి వచ్చినాయి, హెడ్ క్వార్టర్ ఇక్కడ వచ్చింది కాబట్టి నేను ఈ జిల్లాకు చెందిన వ్యక్తిని అంటున్నాడు. కాబట్టి ఈ జిల్లాను అభివృద్ధి చేయాలి, ఈ జిల్లాను ముందుకు తీసుకుపోవాలి. ఈ జిల్లాకు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అన్యాయం చేసిందని పదే పదే వేదికల మీద చెప్పిండు. నేను ఒకటే ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారికి, నీకు ఒకవేళ సిద్ధశుద్ధి ఉంటే, నిజంగానే ఈ జిల్లా మీద నీకు ప్రేమ ఉంటే, జిల్లా జిల్లా వాసిగా నువ్వు చెప్పుకున్నట్లు నిజమే అని గిట్ట నీవు కడుపులకెళ్ళి చెప్తే ఈ జిల్లాను అభివృద్ధి చేయాల్సిన జిమ్మదారు నీద ఉన్నది. ఇక్కడ కబ్జాకు గురైన దాన్ని హైడ్రా మాదిరిగానే ఇక్కడ కూడా ఒక సంస్థను ఏర్పాటు చేసి తక్షణమే నీ కనుసన్నల్లో ఉన్న అధికారులే అమ్రపాలి గారు కానీ, ఏకే ఖాన్ గారి కుమారుడు కానీ, వాళ్ళందరూ కూడా వాళ్ళతో పాటు అందరూ కూడా నీ దగ్గరనే ఉన్నారు కాబట్టి స్వచ్ఛందంగా ఉందంగా వాళ్ళని అందరినీ కూడా చెరువు ల్యాండ్ అంత, సికం ల్యాండ్ అంతా కూడా ఇడిపించేసి అదేవిధంగా అన్ని కబ్జాలను కూడా తొలగించడానికి ముఖ్యమంత్రి గారు ముందుకు రావాలని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. హైడ్రా మాదిరిగానే వికారాబాద్లో కూడా వికారాబాద్ జిల్లా డెవలప్మెంట్ కొరకు వికారాబాద్లో ఏదైతే గత ప్రభుత్వాలు, నేనేమంటున్నా అంటే ఇప్పటికి కూడా చెప్తా ఉన్నా, ప్రభుత్వం సపోర్టుతోనే, ప్రభుత్వంలో ఉన్న పెద్దల సపోర్టుతోనే, ప్రభుత్వం పెద్దల బంధుల సపోర్టుతోనే ఇవి కబ్జాలకు గురైనాయి కాబట్టి వారిని వెంటనే చర్యలు తీసుకోవాలి. ఆ పర్మిషన్ ఇచ్చిన అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా వాటిని నిర్మాణాలను తొలగించాలని కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇదొక అంశం అయితే, రెండో అంశంగా నేను ఏంటంటే ఈరోజు వర్షాలు విపరీతంగా కురుస్తూ ఉన్నాయి. ఈ కురుస్తున్న వర్షాల లోపల ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తం కావాల్సిన అవసరం ఉన్నది. నేను చూసిన మేరకు అప్రమత్తంగా అయిన పరిస్థితి కనిపించడం లేదు. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ నుండి మూసి ప్రవహిస్తుంది, ఈసీ ప్రవహిస్తుంది, కానీ ఎక్కడ కూడా పంటలన్నీ నీట మునిగిపోయినాయి. గ్రామాల లోపల అందరూ కూడా ఉపాధి కోల్పోయిన పరిస్థితి ఉన్నది. ఈ ప్రాంతం లోపల ఉన్న ఇండ్లన్నీ కూడా శిథిలావస్థకు చేరిన పరిస్థితి ఉన్నది. ఎవ్వరికి కూడా పని లేని పరిస్థితిలో ఉన్నది. అందరూ కూడా ఏద ఏదైతే అంటువ్యాధులకు గురయ్యి హాస్పిటళ్ళకి వస్తే ట్రీట్మెంట్ చేసుకోలేని పరిస్థితి ఉన్నది. హైదరాబాద్కి తీసుకొస్తే హైదరాబాద్లో బెడ్లు లేని పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా ఈరోజు వర్షాలు కురిసినాయి కాబట్టి అన్ని చెరువులు, కుంటలు, రోడ్లు అన్నీ కూడా డ్యామేజ్లు అయిన పరిస్థితి ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం, కలెక్టర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తక్షణమే రివ్యూ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎక్కడికక్కడ అధికారులను తీసుకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. గ్రామాల్లో లోపలికి ఈ ఎల్ల పశువులు కూడా రోగాల బారిన పడుతూ ఉన్నాయి. ఆర్టీ ఏదైతే వెటర్నరీ డిపార్ట్మెంట్ కూడా ఎంబడే కదలాల్సిన అవసరం ఉన్నది. రెవెన్యూ డిపార్ట్మెంట్ కదలాల్సిన అవసరం ఉన్నది. అన్ని డిపార్ట్మెంట్లను కూడా యాక్టివ్ చేసేసి ప్రజలను కా ప్రజల ప్రాణాలు కానీ ఆస్తులు కానీ వాళ్ళ ఉపాధి కానీ అన్నింటిని కూడా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ఇమ్మీడియట్గా కలెక్టర్ గారు రివ్యూ చేయాల్సిన అవసరం ఉన్నది, స్పీకర్ గారు రివ్యూ చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి గారు డెఫినెట్గా ఈ జిల్లా వాసిగా ఈ జిల్లా వాసి అని చెప్పుకుంటున్న ముఖ్యమంత్రి గారు డెఫినెట్గా ఈడ తేలిపోతుంది. ఈరోజు ఇక్కడ ఉన్న కబ్జాలను కూల్చేస్తావా? Number one. Number two, ఇక్కడ జరిగిన విపత్తును నీవు కాపాడుతావా? ఈ జిల్లావాసిగా చెప్పుకుంటున్న నీది తేట తెల్లమవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నా, తక్షణమే సహాయక చర్యలు చేపట్టాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా.
రంగారెడ్డి జిల్లాలో టీఆర్ఎస్ పార్టీ రోజు రోజుకు బలహీన పడుతుంది. వికారాబాద్ జిల్లాలో జిల్లా అధ్యక్షుడు కానీ ఎలాంటి కార్యక్రమాలు ఏమైనా చేపడతలేరు. చాలామంది టీఆర్ఎస్ పార్టీ నాయకులే కార్యకర్తలు విసిగిపోతున్నారు. అసలు మీరు రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, టీఆర్ఎస్ పార్టీలో కీలక నాయకునిగా వ్యవహరిస్తున్నారు. సో అసలు వికారాబాద్ జిల్లాలో పార్టీ పరిస్థితి ఎలా ఉంది?
అయితే వికారాబాదు జిల్లాకు వస్తే ఉద్యమంలో కూడా పెద్ద ఎత్తున స్పందన వచ్చిన జిల్లా ఇది. మన తాన జిల్లాను కూడా చాలా రోజుల నుండి యుద్ధం చేసినాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ కూడా జిల్లాలు బైఫర్కేషన్ చేయలే, మనకు జిల్లా ఇవ్వాలి, జిల్లా కావాలన్నాం, జిల్లాను కూడా ఇచ్చినాం. అయితే మీరు అడుగుతున్న క్వశ్చన్లు ఏంటంటే, జిల్లా ఇచ్చిండ్రు, ఇంత అభివృద్ధి జరిగింది, తెలంగాణలో కూడా పెద్ద ఉద్యమకారులు ఇక్కడ నుంచే ఉన్నారు, మరి ఈ రోజు పార్టీ పరిస్థితి ఏంది, వీక్ అవుతున్నది అంటారు. నేను ఒక్కటేమంటున్నా అంటే, ఎప్పుడు కూడా పార్టీ సుపీరియర్. దురదృష్టావతి ఏంది అంటే, గత పదేళ్ళు పదేళ్ళు జరిగిన మాది మేము కూడా చెప్పుకో చెప్పుకోవాలి. పదేళ్ళు జరిగినప్పుడు ఈ ప్రాంతంలో ఉన్న శాసనసభ్యులు పార్టీని పక్కకు వదిలేసేసి, పార్టీని అనేది పక్కకు పెట్టి అధికారమే పరమావధిగా, అంటే ఎమ్మెల్యేలే ఇక దానికి అన్నీ సుపీరియర్ అన్నట్లు ఫీల్ అయ్యిండ్రు. దాని రిజల్టు మొన్న మాకు కనిపించింది. ఇప్పుడు కూడా రిజల్ట్ రాను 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 తగ్గుతున్నదనే పదం వరకు వచ్చిండ్రు. కాబట్టి ఈరోజు ఆది నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో చాలా క్లియర్గా నేను రాష్ట్ర కార్యదర్శిగా ఈ స్టేట్మెంట్ చేస్తూ ఉన్నా, చాలా క్లియర్గా పార్టీ సుపీరియరు, అధికారం ఉంటుంది పోతుంది, అధికారంలోకి వచ్చిన పదవులు శాశ్వతం కాదు. పార్టీ ఉంటేనే పదవులు వస్తాయి, పార్టీ ఉంటేనే శాసనసభ్యుడు అవుతాడు. అంతవరకు చెప్తా ఉన్నా. శాసనసభ్యులు అనేది కానీ లేకుంటే జిల్లా పరిషత్ చైర్మన్లు కానీ నీకు అనేకమైన అధికార పదవులు అనేటివి పార్టీ ఉంటేనే జరిగేది. పార్టీ is superior, పార్టీనే ముందుకు ముందుండాల్సిన అవసరం ఉన్నది. ఈ అలా అధికారం అనేది ఇట్లా తొలగిపోయిన తర్వాత పార్టీ కనిపిస్తుంది. కాబట్టి పార్టీని ఆ రోజు కూడా మేము స్ట్రెంథన్ చేసేది ఉండే.
నేను చెప్తా ఉన్నా కదా, దురదృష్టావత్తు శాసనసభ్యులుగా చలామణి అయిన వ్యక్తులు ఇదే పరమావధి అనుకున్నారు కాబట్టి ఈ లోపం జరిగింది. జరిగిన మాట వాస్తవం. మేము ఇప్పుడు రివ్యూ చేసుకుంటున్నాం. Hundred part hundred percent party సుపీరియర్గా పార్టీలో పనిచేసిన వ్యక్తులు, ఉద్యమంలో ఉన్న వ్యక్తులు, ఉద్యమకారులు, ఈరోజు పార్టీ కొరకు మధ్యన వచ్చిన వ్యక్తులైనా పార్టీని కట్టుబడి ఉన్న వ్యక్తులు, పార్టీ కొరకు పనిచేస్తున్న వ్యక్తులు, పార్టీ కొరకు పార్టీ కార్యక్రమాల లోపల ఉన్న వ్యక్తులకు పార్టీ అండగా ఉంటుంది, పార్టీ సుపీరియర్గా నడుస్తుంది. హండ్రెడ్కి హండ్రెడ్ నేను పార్టీ సెక్రటరీగా నేను ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన, పార్టీ ఒక ఉద్యమకారునిగానే నేను ఎలా డిమాండ్ చేసిన. కాబట్టి party hundred hundred percent superior ఉంటుంది. రాబో రోజుల లోపల స్థానిక ఎన్నికల లోపల కూడా ఇక్కడ డెఫినెట్గా టీఆర్ఎస్ పార్టీ, ఈరోజు ఉన్న బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు అధిక మొత్తంలో సీట్లు గెలుస్తాం.
అంతా ఓకే, కానీ ఇప్పుడు వికారాబాద్ జిల్లాలోనే పూర్తిగా వికారాబాద్ నియోజకవర్గంలోనే పార్టీ పూర్తిగా క్షీణదశలో చేరుకున్నది, నాయకులు లేరు అంటున్నారు.
గెలు అదే అందుకే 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 నేను ఏమంటున్నా వైద్యనాథ్ గారు అంటే, చాలా క్లియర్గా నేను చెప్తున్నది ఏంటంటే ఈ లోపం అనేది గతంలో జరిగింది, శాసనసభ్యులతోనే జరిగింది. అంతవరకు నేను చెప్తున్నా కదా, చాలా క్లియర్గా నేను బట్టబయలు చేసి చెప్తా ఉన్నా, దాస్ దాచుకో దాచుకోవడం దాచుకోవడం లేదు.
జిల్లా పార్టీ అధ్యక్షుడిని మారుస్తుందా అధిష్టానం?
అయితే ఆ విధంగా జరిగింది కాబట్టి డెఫినెట్గా ఇప్పుడు పార్టీ సుపీరియర్గా పార్టీని అభివృద్ధి చేసుకొని కేసీఆర్ గారు నాయకత్వం లోపల బ్రహ్మాండంగా చేస్తాం.
జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మా మారుస్తారంటారు.
ఒకటి ఒకటి అదే అది అది కూడా ఏంటంటే జిల్లా పార్టీ అధ్యక్షుడు కానీ, రాష్ట్ర కార్యదర్శి కానీ, మండల పార్టీ అధ్యక్షులు కానీ, మండల ఇప్పుడు మండల పార్టీలో ఉన్న అధ్యక్షులు కూడా కొంతమంది పోయారు, జిల్లా స్థాయిలో కూడా కొద్ది కొద్దిమంది పోయారు, కొద్దిమంది ఉన్నారు. పార్టీ ఈ ఏదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ పదవులు ఉన్న వ్యక్తులు కూడా వెళ్ళిపోయిన వెళ్ళిపోయినారు ఈ పార్టీ నుంచి. కానీ వీటిని అన్నింటినీ కూడా పార్టీ సీరియస్గా ఆలోచన చేస్తున్నది. అతి త్వరలో శిక్షణ తరగతులు, రాష్ట్ర స్థాయిలో శిక్షణ తరగతులు కూడా పెట్టేసేసి పెద్ద ఎత్తున ఈరోజు ఏదైతే ప్రభుత్వం చేస్తున్న ఆరు గ్యారంటీలు కానీ నూ నాలుగు వందల ఇరవై హామీలు కానీ అవన్నీ తుంగలో దొక్కి ప్రభుత్వం నడుస్తున్నది. ఎప్పుడు కూడా డైవర్షన్ పాలిటిక్స్ ప్రభుత్వం చేస్తున్నది కాబట్టి దాన్ని అంతా కూడా ఎండగడతాం. ప్రజల్లోకి వెళ్ళడానికి రైతులదే ప్రధాన ఎజెండా తీసుకొని మాజీ ముఖ్యమంత్రి గారు బయలుదేరడం జరుగుతున్నది. కాబట్టి పార్టీ అధ్యక్షులు కానీ, పార్టీ కార్యక్రమాలు కానీ, పార్టీలో పేర్కొని ఉన్న ఈరోజు వెళ్ళిపోయిన వ్యక్తుల ప్లేస్లలో రీప్లేస్మెంట్ అంటే అక్కడ మళ్ళా పదవులలో ఇవ్వడానికి అందరికి కూడా అవి కూడా అతి త్వరలో జరుగుతాయి, అతి త్వరలో ఇదవుతుంది. ఒక్కటి మాత్రం నేను ఏం చెప్తున్నా అంటే, ఈరోజు అధికారం ఉన్నా లేకపోయినా, అధికారం వచ్చినా రాకపోయినా, ఎప్పుడైతే పార్టీని నమ్ముకొని పార్టీ కార్యక్రమాల్లో పార్టీ కొరకే పెద్ద ఎత్తున కష్టపడ్డ వ్యక్తులకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు ప్రాధాన్యత ఉంటుంది. అదే తీరుగా పార్టీ పోస్టులు తీసుకొని ఇంట్లోనే కూర్చుంటే ఎవరు పార్టీ కార్యకర్తలు క్షమించరు. పార్టీలో డెఫినెట్గా మార్పులు మార్పులు కూడా జరుగుతాయి. ఆ విధంగా డెఫినెట్గా వికారాబాద్ లోపల తెలంగాణ రాష్ట్ర సమితి కేసీఆర్ గారి నాయకత్వం లోపల ఈ స్థానిక సంస్థల్ని మేము జెండెగరేస్తాం, తప్పకుండా పార్టీని పటిష్టపరుస్తాం.
Thank you. Okay,
వికారాబాద్ మొత్తం నలుగురికి నాలుగు ఎమ్మెల్యేలు మొత్తం కాంగ్రెస్ కైవసం అయిపోయినాయి. అలాగే టీఆర్ఎస్ గత ఎమ్మెల్యే ఎలక్షన్లో అలాగే ఇప్పుడు జరిగే జరిగిన ఎంపీ ఎలక్షన్లలో నామరూపాలు లేకుండా పోయింది అంటున్నారు. దీనికి మీరు ఏ విధంగా జవాబు చెప్తారు?
ఇప్పుడు శాసనసభ ఎన్నికల లోపల ఏంది అంటే, శాసనసభ ఎన్నికల లోపల పోయిన మాట వాస్తవం. ఏదైతే ఓడిపోవడం జరిగిందో ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల కాడికి వస్తే పార్లమెంట్ ఎన్నికలు యావత్ రాష్ట్రం అంతా జరిగింది. ఇది భారతదేశానికి ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఆ రెండు పార్టీల మధ్యనే జరిగిన ఎన్నికలు కాబట్టి ఆ విధంగా జరిగింది, దాన్ని కాదనడం లేదు. కానీ ఇప్పుడు వచ్చేటి స్థానిక సంస్థల ఎన్నికలు, ఆ తర్వాత శాసనసభకు ఎన్నికలు వస్తాయి. ఇవన్నిట్లో కూడా పార్టీని పటిష్టపరుస్తాము. పార్టీని బ్రహ్మాండంగా పటిష్టపరిచి పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితే బ్రహ్మాండంగా ఉండే తీరుగా కొనసాగిస్తాం. వికారాబాద్ నియోజకవర్గంలో కూడా బ్రహ్మాండంగా పార్టీని పటిష్టపరుస్తాం.
thank you.